నమస్కారం గురుగారు, యోగా సభ్యులందరికీ కూడా నమస్కారం. నేను యోగా క్లాస్లో జాయిన్ అయ్యి సెవెన్ మంత్స్ అవుతుందండి. నాకు ఈ చిన్నప్పటి నుండి కోల్డ్ అండ్ కాఫ్ అనేది చాలా రెగ్ ఎప్పుడు ఉండేటివి, అది తగ్గేదే కాదు. ఎన్నో హాస్పిటల్ డాక్టర్స్కి తీసుకెళ్లారు అప్పుడు మా అమ్మ నాన్న. వెళ్ళినప్పుడు కూడా కొన్ని వాళ్ళు చైనీస్ ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలని మెడిసిన్స్ ఇస్తారు. తర్వాత ఆ మెడిసిన్స్ వాడినంత సేపు బాగానే ఉంటదండి, మళ్ళీ వన్ మంత్ కల్లా మళ్ళీ వచ్చేసేది. ఎవ్రీ టైం ఉండేది, అంటే ఈ సీజన్ ఆ సీజన్ అని ఏం లేదు. అది కొన్ని వాళ్ళు ఎదిగే కొద్దీ తగ్గిపోతుంది అని కొన్ని డాక్టర్స్ కూడా చెప్పిన వాళ్ళు చాలా రకరకాలు చెప్పినారు. తర్వాత ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిన దాకా తగ్గిపోయినాయి. అయినా కూడా ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటది, ఏదో ఒక సీజన్ ఏదో ఒక టైంలో వస్తూ ఉంటది. కోల్డ్ అండ్ కాఫ్ వచ్చిందంటే అందరికి వచ్చేలాగా నార్మల్ ఉండదండి. నాకు వచ్చిందంటే one month one and half month కి ఫుల్ దగ్గు, అది సివియర్ ఎలా ఉంటదంటే ఎగ్జామ్ హాల్ అన్ని అందరూ సైలెంట్ గా ఉన్నప్పటికీ కూడా నాకు నేను మాత్రం దగ్గుకుంటానే ఉంటాను. నైట్ అంతా రెగ్యులర్ గా దగ్గు ఉంటానే ఉంటది. దానికోసం ఎన్నో కషాయాలు మళ్ళీ టాబ్లెట్స్ ఎన్నో తీసుకున్నానండి. ఆ టయానికి అవి తగ్గేదే కానీ తర్వాత తగ్గేదే లేదు. నాకు ఇప్పుడు థర్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇట్లా లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను ఈ ఒక సీజన్ లో ఏదో ఒక టైంలో నాకు కోల్డ్ అండ్ కాఫ్ వచ్చి వన్ మంత్ కి తగ్గకుండా ఉండింది. కానీ ఈ ఇయరే యోగా చేరిన తర్వాత నాకు అసలు దగ్గే అనేది లేదు, అసలు రానే లేదు. నాకు చాలా వండర్ గా అనిపించింది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది గురుగారు. అవి
thank you అమ్మా. తప్పనిసరిగా ఉంటదమ్మా. అది మనకు తెలియకుండానే చాలా బెనిఫిట్స్ పొందుతారు అందరూ కూడా. మనకు తెలియకుండానే వస్తాయి, లాభాలు వస్తాయి. అంటే మీరు అది దానివల్ల
ఎందుకంటే ఈసారి మేము బయటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో అందరు కూడా కోల్డ్ కాఫ్, అందరు మా పిల్లలు మా హస్బెండ్ అందరికీ కూడా ఉండింది. కానీ నాకు మాత్రం రాలేదు. యూజువల్ గా నాకే వచ్చేది ఎప్పుడు, నాకు మాత్రం రాలేదు. లైట్ గా ఒక త్రీ డేస్ ఏమో నోస్ బ్లాక్ ఉండింది అంతే. తర్వాత అది కూడా నైట్ లోనే, తర్వాత ఏం లేదండి, చాలా చాలా నార్మల్ గా ఉండింది. ఆ ఇంట్లో వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా నాకేం రాలేదు, ఇంట్లో వాళ్ళకే వచ్చినాయి. ఆ విధంగా నాకే మనకే తెలియకుండా ఇమ్యూనిటీ అనేది చాలా బాగా డెవలప్ అయ్యింది. అది కాకుండా రెగ్యులర్ గా ఫస్ట్ మంత్ లోనే నాకు తెలిసింది ఏంటంటే అవి వచ్చి ఎట్లా అంటే రెగ్యులర్ గా తెలిసింది ఏంటంటే డైలీ నాకు యాక్టివ్ గానే ఉంటది. యూజువల్ గా నేను మార్నింగ్ లేసి ఏదైనా పని చేసుకుని ఉన్నానంటే ఆ రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం నిద్ర వచ్చేసేది. ఇప్పుడు అలా కాదు, ఎంత లేట్ గా పడుకున్నా కూడా ఫైవ్ పైగా నిద్ర రావటం లేదు. టయానికి నిద్ర బాగా డీప్ స్లీప్ పోతున్నాము, టయానికి ఆకలి వేయడం కానీ ఆ బాగా కూడా ఫుడ్ తింటున్నాను, కానీ వెయిట్ కూడా తగ్గినాయి. ఒక నేను అంతకు ముందు కూడా చెప్పాను కదా గురుగారు, ఒక టెన్ ఇయర్స్ గా ఆహ్, నా వెయిటే తగ్గకుండా ఉండింది. నా బిఎంఐ వెయిట్ కన్నా ఫైవ్ కేజీ ఎక్కువ ఉంటున్నాను. ఇప్పుడు టూ కేజీ బాగా తగ్గినాను. ఆహ్, అందరూ కూడా అడుగుతున్నారు, అంత ముందు కన్నా ఇప్పుడు తగ్గినట్టుగా ఉండావే, ఏం డైటింగ్ చేస్తున్నావా? అలా అంటూ ఉంటారు అండేటి వాళ్ళు. కానీ అలాంటివి ఏం లేదండి, యోగానే చేస్తున్నాను. యోగాకు అంత తగ్గుతుందా అని అడుగుతున్నారు. అంత దూరం చాలా మార్పు వచ్చిందండి యోగాలో. దాంతో ఇంకా ఏంటంటే ఇంకో పాయింట్, మీరు చాలా బాగా నేర్పిస్తున్నారు. ఎక్స్ ఎస్పెషల్లీ చెప్పాలంటే నేను చూసిన యోగా క్లాసు ఆహ్, చాలా వరకు ఏంటంటే వస్తారు, ఆసనాలు చెప్తారు, ఏదో ప్రాణాయామాలు చెప్తారు, అంతే అయిపోతది. మీరు అట్ట కాదండి, ప్రతి ఒక్కటి ఎందుకు చేస్తున్నాము, ఏంది దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఏ భాగంలో దాని ఉపయోగం అనే అనే విషయం చాలా క్లారిటీగా ఇస్తున్నారు. ఆ థియరిటికల్ పార్ట్ ఉంది కదండి, చాలా చాలా బాగుంటది. ఎందుకబ్బా ఇంత మాట్లాడుతున్నారని ఫస్ట్ అనుకునేది, కానీ అది ఆనెస్ట్గా నేను ఒప్పుకుంటాను. ఆ నేను లోపలికి వచ్చి అన్ని విన్నాకే నాకు అర్థమైంది ఎందుకు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారని. ఎవరికైనా చెప్పాలన్నా కూడా మనకు దాని గురించి ఒక అవేర్నెస్, నాలెడ్జ్ ఖచ్చితంగా కావాలి కదండి. అవి చాలా బాగా థియరిటికల్ పార్ట్ వచ్చినాము, చెప్పినాము, వెళ్ళిపోయినాము, అయిపోయింది అనకుండా దేనికి చేస్తున్నాము, ఎందుకు అనే విషయంని చాలా బాగా క్లియర్ గా చెప్తున్నారు. మీకు చాలా చాలా thanks అండి. మంచి గురుగారి దగ్గర వచ్చినామని చాలా సంతోషంగా ఉంది నాకు.